అర్థం చేసుకోండి, ఎవరు ఫోన్ చేయొద్దు. ఒకరిని చూసి ఇక్కడ ఈ కుర్చీలు తీసేయండి. తర్వాత మండపం ఎక్కువ ఉన్నారంట, కొంచెం భక్తులు ఇటు పక్కగా రండి, ఇటు సందులో ఉండే వాళ్ళు ఇటు రండి. మీరు ఒకరు మన కుర్రోళ్ళు వెళ్ళి చెప్పండి వాళ్ళని, మైకులో చెప్తే వింటారు, అక్కడే ఉంటారు. గురవయ్య గురవయ్యని పిలుస్తున్నారు. దయచేసి డస్ట్ బిన్ లోనే వేయండి. డస్ట్ బిన్. బోలో గణేష్ మహారాజ్ కి.
ఒంగోలు పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమం జరిగింది. సుమారు ఒక వెయ్యి మందిగా భోజనాలు చేయటం జరిగింది. మాకు గోల్డ్ మర్చెంట్ అసోసియేషన్ వారు షరాబులు మొత్తం కూడా చందాలు వసూలు రూపంలో మాకు ప్రతి సంవత్సరం వాళ్ళు సేవలు అందిస్తూనే ఉన్నారు. అలాగే మా కమిటీ వారికి, స్వర్ణకార సోదరులందరికీ కూడా గణపతి నవరాత్రుల సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం.
శ్రీ శ్రీ శారదా సువర్ణ రజితరత్న పనివారల సంఘం ఒంగోలు వారి ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు ఘనంగా చేసుకుంటున్నాము. వాటిలో భాగంగా ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమాన్ని సుమారు వెయ్యి మందికి పైగా ఏర్పాటు చేశాము. చాలా ఘనంగా జరిగింది. భక్తులు మరియు స్వర్ణకార సోదరులు, అలాగే మాకు అనుబంధంగా ఉండే గోల్డ్ మర్చెంట్స్ వారితో వారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలను విజయవంతం చేస్తున్నాం. అట్లాగే రాబో రెండు రోజుల్లో స్వామివారి నిమజ్జన కార్యక్రమం కొత్తపట్నంలో జరుగుతుంది. ఆ రోజు ఉదయం పది గంటలకు కార్యక్రమాలు మొదలయ్యి స్వామివారి పూజ అనంతరం లడ్డు వేలంపాట జరుగుతుంది. ఆ తర్వాత నిమజ్జన కార్యక్రమం పట్టణంలో ఊరేగింపుగా బయలుదేరి కొత్తపట్నంలో ముగుస్తుంది. స్వర్ణకారులు, నగర ప్రజలు అందరూ కూడా విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాల్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ శారదా సువర్ణ రజిత రత్న పనివార్ల సంఘం దాదాపుగా నాకు తెలిసి ఈ వినాయక చవితి నలభై ఏళ్ళు పైనుంచే ఇక్కడ చేస్తున్నారు. అలానే అందరూ కమిటీ కమిటీ వారి సహాయ సహకారాలతో, అలానే గోల్డ్ మర్చెంట్ అసోసియేషన్ సహాయ సహకారాలతో అందరం ఘనంగా జరుపుకుంటున్నాము. మా వినాయకుడి దగ్గర చాలామంది కోరికలు కోరుకున్నారు, వాళ్ళ మొక్కులు కూడా తీ తీరున్నాయి. ఈరోజు కూడా ఒక దాత మాకు భోజనానికి ఒక యాభై వేలు దాకా ఇచ్చున్నారు.
శ్రీ శారదా సువర్ణ రజత పనివారుల సంఘం ఆధ్వర్యంలో, స్వర్ణకారుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా శ్రీ వినాయక చవితి నవరాత్రి మహోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తుంటాము. గోల్డ్ మర్చెంట్ వారి సహాయ సహకారాలతో, స్వర్ణకారుల సహాయ సహకారాలతో, అట్లానే మనకు విగ్రహదాత పాండ్రంకి వెంకటరమణారావు గారు, మనకి నిత్య నైవేద్య దాత వాకాటి గోపాలకృష్ణ గారు, అందరూ నగర ప్రజలు అందరూ సహాయ సహకారాలతో ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాము. అలానే ఈ నవరాత్రుల్లో భాగంగా మూడో రోజు మాకు మా శాసనసభ్యులు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు గారు, అలానే పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా విచ్చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు పూజకు విచ్చేసి. అలానే మేము ప్రతి సంవత్సరం కూడా గత ఏడు సంవత్సరాల నుంచి పర్యావరణాన్ని కాపాడటానికి మట్టి వినాయకుడినే మేము తెచ్చి పూజిస్తున్నాము. అలానే పట్టణ ప్రజలు కూడా అందరూ తెలుసుకొని దీని ద్వారా అందరూ కూడా మట్టి వినాయకుల్ని కానీ పూజిస్తే పర్యావరణానికి కానీ, వాతావరణానికి కానీ, ఆ వాటర్ పొల్యూషన్కి కానీ ఇవన్నీ బాగుంటాయనే ఆలోచనతో మా కమిటీ వారు గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము మట్టి వినాయకుడిని తెచ్చుకొని పూజిస్తున్నాము. అలానే ఈ కమిటీ ప్రతి సంవత్సరం కూడా ఒక కమిటీ ఏర్పడి తొమ్మిది రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్ఠలతో ఈ నవరాత్రి మహోత్సవంలో నిర్వహిస్తుంటారు. వారికి కూడా మంచే జరుగుతుంది ఆ విఘ్నేశ్వరుని నమ్ముకుంటే. అట్లానే ప్రతి సంవత్సరం కూడా మాకు సహాయ సహకారాలు అందించే వాళ్ళకి, కమిటీ కార్యవర్గ సభ్యులకు, ఇప్పటి వరకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా కమిటీ తరపున, మా ఉత్సవ కమిటీ తరపున, మా స్వర్ణకారుల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు గత వెయ్యి మందికి ప్రతి సంవత్సరం కూడా అన్న సంతర్పణ జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం ఎంతో వెయ్యి మంది దాకా భక్తులు వచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. మాకెంతో సంతోషము. అలానే రేపు తొమ్మిదో రోజు నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. తొలిగా మా విగ్రహదాత శ్రీ పాండ్రంకి వెంకటరమణారావు గారి దంపతుల పూజ అనంతరం స్వామివారికి తొమ్మిది రోజులు ఎంతో ఇష్టమైన మహాప్రసాదం లడ్డు వేలంపాట జరుగుతుంది. అలానే మా దగ్గర వేలంపాట పాడిన స్వామివారి లడ్డు పాడిన భక్తులు కూడా ఈరోజు ఎంతో వైభవంగా వాళ్ళ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉన్నారని మాకు తెలిసింది. అలానే ఈ సంవత్సరం కూడా భక్తులు వచ్చి విరివిగా పాల్గొని స్వామివారిని ఎవరు పాడతారో వారికి స్వామివారి అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు కలిగిస్తారని నమ్ముతూ జై బోలో గణేష్ మహారాజ్కి జై బో.
జై.